ఇండియన్ సినిమా స్థాయిని ముందుకు తీసుకెళ్లడంలో మన తెలుగు హీరోస్ ముందుండి మరీ నడిపిస్తున్నారు. మన పాన్ ఇండియా హీరోస్ మన సినిమాను ఏకంగా ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో హాలీవుడ్కి పరిచయం చేయబోతున్నారు. అలాంటి సినిమాలో SSMB 29 ఒకటి. ఇప్పుడు అంతకు మించి అనేలా అల్లు అర్జున్ అండ్ అట్లీ కాంబినేషన్లో ఒక భారీ ఇంటర్నేషనల్ పాన్ వరల్డ్ మూవీ రాబోతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప ప్రపంచవ్యాప్తంగా రికార్డులను తిరగరాసింది. ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో కూడా 10 రోజుల పాటు టాప్ 2 ట్రెండింగ్లో ఉండి ప్రపంచవ్యాప్తంగా అల్లు అర్జున్కి చాలా క్రేజ్ తెచ్చిపెట్టింది. ఇండియన్ సినిమాలో ఎమోషన్స్, స్టోరీ లైన్ ఇలా ఉంటాయా అని హాలీవుడ్ ప్రేక్షకులను సైతం మెప్పించింది. అయితే పుష్ప 2 తర్వాత స్టైలిష్ స్టార్ నటించే సినిమా ఏమిటనే ప్రశ్న అందరి మనసులో ఉంది. తాజాగా అల్లు అర్జున్ పుట్టినరోజును పురస్కరించుకొని తన తదుపరి సినిమా గురించి సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు అందరినీ షాక్ గురి చేస్తుంది. అల్లు అర్జున్తో త్రివిక్రమ్ సినిమా చేస్తున్నాడని లేదా అట్లీతో ఒక ప్రాజెక్ట్ గురించి చర్చలు జరుగుతున్నాయని చాలా రూమర్స్ వచ్చాయి. అయితే త్రివిక్రమ్ సినిమాకు కొంత సమయం పడుతుందని నాగవంశీ క్లారిటీ ఇచ్చేశాడు. అయితే అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా అట్లీ అలాగే సన్ పిక్చర్స్ అధినేత కళానిధి మారన్ కాంబినేషన్లో ఒక సినిమా ప్రారంభం కాబోతుందని ఒక షాకింగ్ వీడియోను రిలీజ్ చేశారు. అందులో అల్లు అర్జున్ గారు అలాగే అట్లీ గారు ఇద్దరు కలిసి వాళ్ళు బెస్ట్ లోలా VFX స్టూడియోకి వెళ్ళి అల్లు అర్జున్ సినిమా స్టోరీని వినిపించారు. ఆ స్టోరీ విన్న VFX team అంతా మైండ్ బ్లోయింగ్ స్టోరీ అంటూ మేము ఎప్పుడు ఇలాంటి స్టోరీ వినలేదని చెప్పడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు భయంకరంగా పెరిగిపోయాయి. వీళ్ళంతా Avengers Infinity War, Iron Man, Spider Man వంటి సినిమాలకు టెక్నీషియన్స్గా పనిచేశారు. ఇప్పుడు వాళ్ళంతా అల్లు అర్జున్ అండ్ అట్లీ కాంబినేషన్లో రాబోయే సినిమాకు పనిచేయబోతున్నారు. ఈ సినిమా స్క్రిప్ట్ చదివిన తర్వాత బుర్ర తిరిగిందని చెప్పడంతో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. వీళ్ళు ఎలాంటి జంతువులైనా రియలిస్టిక్గా తయారు చేయడంలో ఎక్స్పర్ట్స్. అలాగే ఎప్పుడు చూడని వింత క్రియేషన్స్ కూడా ఇంతకుముందు చాలానే తయారు చేశారు. అవతార్ సినిమాలో కూడా గ్రాంతరవాసుని క్రియేట్ చేసింది కూడా వీళ్ళే. అవతార్ మూవీ కోసం వాడిన కెమెరాస్నే ఇప్పుడు ఈ సినిమా కోసం కూడా వాడబోతున్నారు. అవతార్, అవెంజర్స్ లాంటి విజువల్ వండర్స్ని ఈ సినిమా కోసం తయారు చేయబోతున్నారు. WA22A6 working టైటిల్తో సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా ప్రారంభించారు. ఇది అల్లు అర్జున్ గారికి 22వ సినిమా. అలాగే అట్లీ గారికి ఇది 6వ సినిమా. గ్రాఫిక్ వర్క్, VFX ఎక్కువగా ఉపయోగిస్తున్న ఈ సినిమా కోసం స్పైడర్ మ్యాన్ ఆర్ట్ డైరెక్టర్ అయిన Jose Fernandez, Iron Man VFX supervisor James Madigan, artistic director Oscar award nominee అయిన మైక్, అలాగే ఆక్వామెన్ మూవీ ఆర్టిస్టిక్ డైరెక్టర్ అయిన జస్టిస్, ఇలా చాలామంది ఇండియన్ సినిమా కోసం పనిచేయబోతున్నారు. వీళ్ళు పనిచేసిన సినిమాలన్నీ కొన్ని వేల కోట్ల వసూలు చేసి చరిత్ర సృష్టించాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే వీళ్ళు పనిచేసిన ఏ సినిమా కూడా 8,000 కోట్ల కంటే తక్కువ కలెక్షన్ చేయలేదు. అందులో కొన్ని సినిమాలు 15,000 కోట్ల కంటే ఎక్కువ కలెక్షన్ చేసి వాళ్ళు టాప్ 10 హైయెస్ట్ కలెక్షన్ చేసిన సినిమాలుగా నిలిచాయి. అలాంటి పెద్ద పెద్ద టెక్నీషియన్స్ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఒక ఇండియన్ సినిమాకి పనిచేయబోతున్నారు. ఈ సినిమా రిలీజ్ తర్వాత అల్లు అర్జున్ పాన్ వరల్డ్ హీరోగా మారిపోవడం ఖాయం. హాలీవుడ్ హీరోస్ పక్కన మన తెలుగు హీరో కూడా చక్రం తిప్పబోతున్నాడు.
ఈ దెబ్బతో ఇండియన్ సినిమాలు కూడా కొన్ని వేల కోట్ల సినిమాలుగా మారబోతున్నాయి. ఈ సినిమా షూటింగ్ ఒక ఎత్తు అయితే VFX మరో ఎత్తు. దాదాపుగా VFX కోసమే ఒక సంవత్సరం టైం పట్టబోతుంది. వీటికి తగ్గట్టు సినిమా బడ్జెట్ కూడా భారీ లెవెల్లో ఉంది. సన్ పిక్చర్స్ బ్యానర్పై అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ సినిమా ఇండియాలోని భారీ బడ్జెట్ సినిమాగా చిత్ర యూనిట్ వెల్లడించింది. ఈ సినిమా కోసం అల్లు అర్జున్ అట్లీ రెమ్యునరేషన్ కాకుండా 800 కోట్లు పెట్టి ఈ సినిమాని రూపొందించబోతున్నట్టు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అల్లు అర్జున్ ఈ సినిమాకు సుమారుగా 250 కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతున్నాడు. డైరెక్టర్ అట్లీ కూడా 100 కోట్లకు పైగానే రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తున్నాడంట. ఈ సినిమా బడ్జెట్ 1000 కోట్లకు పైగానే ఉండబోతుంది. ఇందులో 70% VFX కోసమే ఖర్చు చేయబోతున్నారు. ఈ బడ్జెట్ మరింతగా పెరిగే ఛాన్స్ ఉంది. ఈ సినిమాతో మన సినిమాల రేంజ్ ఎక్కడికో వెళ్తుంది. ఈ సినిమా మాత్రం ఒక పెద్ద ప్రయోగమే. హిట్ అయితే మాత్రం వరల్డ్ వైడ్గా 5000 కోట్లు ఖాయం. ఇది నేను చెప్పడం లేదు, సినిమా విశ్లేషకులు చెప్పిన మాట. ఇలాంటి సినిమాల్ని ఫ్యాన్ వార్స్తో చెడదొబ్బకుండా ఒక ఇండియన్ సినిమాగా గుర్తుంచుకొని ఎంకరేజ్ చేయడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.